మీరు శివ సినిమా చూసారా? ఆ సినిమా హీరో ఎవరో తెలుసు కదా, అక్కినేని నాగార్జున గారు. డైరెక్టర్గా రామ్ గోపాల్ వర్మకి ఫస్ట్ సినిమా. ఆ సినిమా ఒక సంచలనం. ఏంటి అంటే కాలేజ్ కుర్రాళ్ళ మధ్య గొడవలు ఏ విధంగా ఉంటాయి అనేది ప్రతిబింబించేలాగా వర్మ గారు చూపించారు కదా. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నిజంగానే జరిగింది. అది ఎవరెవరి మధ్య అంటే ప్రస్తుత ఏపీ సీఎం అయినటువంటి chandrababu గారు, అలాగే మాజీ మంత్రి అయినటువంటి peddireddy ramachandra reddy గారు. సో వీరిద్దరూ ఒకే జిల్లాకు సంబంధించిన వాళ్ళు, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించిన లీడర్లు. అయితే వీరు SV junior college, Sri Venkateswara junior కాలేజీలో ఇంటర్మీడియట్ విద్యని అభ్యసించారు. దాని తర్వాత శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కాలేజ్ అంటే ఆర్ట్స్ కాలేజ్లో చదివారు. సో అది కాస్త అంటే వాళ్ళకి అప్పటి నుంచే వీళ్ళిద్దరూ కూడా ఎన్ఎస్యుఐలో మెంబర్లు అనమాట, స్టూడెంట్స్ యూనియన్లో. సో దాని తర్వాత ఎస్వి యూనివర్సిటీలో కూడా చదివారు. సో వీళ్ళకి ఈ కథ ఎలా ఉంటుంది అంటే మామూలుగా ఉండదు. అఫ్కోర్స్ ఇద్దరు రెండు వేరు వేరు సామాజిక వర్గాలు, మీ అందరికీ తెలిసిన విషయమే. chandrababu Naidu గారేమో ఎకనామిక్స్, పెద్దిరెడ్డి గారు వచ్చేసి సోషియాలజీ. సో వీరిద్దరి మధ్యకి ఎట్లా ఉండేదంటే ఆ వైరం కాస్త చివరికి ఎకనామిక్స్లో ఎవరు జాయిన్ అయినా వాళ్ళు కమ్మ సామాజిక వర్గానికి చెందినవారని, సోషియాలజీలో ఎవరు జాయిన్ అయినా వాళ్ళు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారిలాగా వెళ్ళిందనమాట. ఆ విధంగా ఉండేది వీరిద్దరి మధ్య వైరం. సో ఇక అది ఏ స్థాయిలో ఉండేది అంటే చివరికి ఎన్నికలు ఏదైతే చైర్మన్ ఎన్నికలు జరిగాయో అక్కడ స్టూడెంట్గా ఉన్నప్పుడు దానికి పెద్దిరెడ్డి గారు నిలబడ్డారు చైర్మన్గా. దానికి ఆపోజిట్గా chandrababu గారు నిలబడలేదు, కానీ ఆయనకు ఆపోజిట్గా పనిచేశారు. అది ఏ విధంగా అంటే రెడ్డి వర్సెస్ నాన్ రెడ్డి అన్నట్లుగా జరిగింది. ఆ ఎన్నికల్లో పెద్దిరెడ్డి గారు గెలిచారు. దాని తర్వాత సంవత్సరం మరలా ఎన్నికలు వచ్చినప్పుడు మరలా పెద్దిరెడ్డి గారు నిలబడ్డారు. ఆపోజిట్గా chandrababu నాయుడు గారు ఒక బీసీ క్యాండిడేట్ని నిలబెట్టారు. అప్పుడు పెద్దిరెడ్డి గారు ఓడిపోయారు. ఎవరైతే chandrababu గారు బలపరిచారు చూశారో ఆ క్యాండిడేటే గెలిచారు. సో ఆ విధంగా కాలేజ్లోంచే వీళ్ళిద్దరి మధ్య వైరం ఉండేది. సో ఇంక ఎట్లాగంటే ఏ స్థాయిలో అంటే రెడ్డి వర్సెస్ నాన్ రెడ్డి అని, అది కాస్త చివరికి కమ్మ వర్సెస్ రెడ్డి అన్నట్లుగా ఆ స్థాయిలోకి వెళ్ళిపోయింది. సో ఎందుకు ఆ ఎలక్షన్ జరిగింది కూడా ఎప్పుడో తెలుసా, 1976లో. సో ఇక్కడ మరలా రాజకీయపరమైన కోణాలు ఏంటి అంటే పెద్దిరెడ్డి గారికి సపోర్టుగా ఆయన నీలం సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు చూశారు ఆయన, అలాగే chandrababu గారికి సపోర్టివ్గా ఎన్జి రంగా గారు ఉండేవాళ్ళట. సో ఆ రకంగా వీరిద్దరి మధ్య రాజకీయపరమైన వైరం ఉండేది. సో అది కాస్త ఇక క్రమేపీ ఎట్లాగొచ్చింది అంటే chandrababu Naidu గారు ఏమో tdpలోకి, ఇక ఆ తర్వాత ఏమో ఆయన ఏమో కాంగ్రెస్లో అలా కంటిన్యూ అయిపోతూ ఉన్నారు కదా. ఇప్పుడు ప్రస్తుతానికి వద్దాం. ఏంటంటే chandrababu Naidu గారు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి. అఫ్ కోర్స్ దీనికి ముందు 3 సార్లు చేస్తున్నారు కదా. ఎప్పుడైనా సరే పెద్దిరెడ్డి గారి పైన కక్షపూరితంగా చర్యలు చేపడతాం కానీ, అక్రమంగా కేసులు పెడతాం కానీ ఏదైనా chandrababu నాయుడు గారు చేశారా?
చేయలేదు కదా. అట్లాగే ఇక్కడ పెద్దిరెడ్డి గారు ఏదైతే రాష్ట్రం విభజించబడిన తర్వాత ఒకే ఒక్కసారి ఆయన మంత్రి అయ్యారు. ఆ మంత్రి అయిన తర్వాత మరి chandrababu నాయుడు గారి పైన ఏ విధంగా చేశారో మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పాలనా? ఏదైతే అంగళ్ళలో chandrababu నాయుడు గారు అప్పుడు పర్యటిస్తే రాళ్ల దాడి చేసి చివరికి ఆయన పైన 307 సెక్షన్ కింద కేసు పెట్టి, అంటే అటెంప్ట్ మర్డర్ కేసు అనమాట, పెట్టి ఆ రకంగా చేసి చివరికి కుప్పం నియోజకవర్గాల్లో కూడా chandrababu నాయుడు గారిని ఓడించబోతున్నాము అని చెప్పేసి ఆయన అక్కడ పావులు గదిపి, అఫ్కోర్స్ రాజకీయ పరంగా chandrababu నాయుడు గారిని ఓడించాలని కూడా తప్పేమి కాదు. అయితే ఈ సందర్భంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కుప్పం మున్సిపాలిటీలో కూడా వైసీపీ గెలిచింది. అయితే ఇక్కడ రాజకీయం ఏ రకంగా ఉండాలి? కక్షపూరిత ధోరణితో ఉంటే ఎలాగా? ఇప్పుడు chandrababu నాయుడు గారు గెలుపొందారు. chandrababu నాయుడు గారు ఎక్కడైనా సరే కక్షపూరితంగా చేయలేదుగా 14 నుంచి 19 వరకు. చేయాలి అనుకుంటే పెద్ద విషయమేం కాదుగా. మరి ఆ విధంగా ఉన్న తరుణంలో పెద్దిరెడ్డి గారు మాత్రం ఆ రకంగా ఎక్కడికక్కడ chandrababu నాయుడు గారిని నామరూపాలు లేకుండా రాజకీయ పరంగా చేయాలి అనే ఉద్దేశం కావచ్చు, నారా లోకేష్ గారి విషయాల్లో కావచ్చు, లేదా chandrababu నాయుడు గారి తాలూకా పుంగనూరులో ఎవరైతే క్యాండిడేట్ చల్లాబాబు గారు ఉన్నారో ఆయన పైన దాడులు, కేసులు ఇవన్నీ కావచ్చు. ఆ విధంగా తెలుగుదేశం వాళ్ళు చేయలేదు కదా పుంగనూరులో ఎప్పుడు. సో దానికి ఫలితమే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా అంత బలంగా పనిచేయటం, వాళ్ళు కసిగా పనిచేశారు. ఆఫ్కోర్స్ పెద్దిరెడ్డి గారు మరలా గెలుపొందినా కానీ అక్కడ tdp కేడర్ ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు కూటమి ఏర్పడిందో, సో పెద్దిరెడ్డి గారు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అడుగు పెడతానికి వీల్లేదు అని చెప్పేసి ఆయనకి ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలు చేపడతాం. చివరికి ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు కూడా ఎక్కడ రావట్లేదు కదా, వస్తానంటే అదేమిటి ప్రజా సమస్యలు మేము తెలుసుకోవడం కోసం వస్తానంటే మా నియోజకవర్గంలో మమ్మల్ని అడుగు పెట్టనివ్వట్లేదు అంటున్నారు. ఓకే, 2019 నుంచి 24 వరకు ప్రభుత్వం ఎవరిది? వీరిదే కదా, వైసీపీ వారిదే కదా. అప్పుడు ఎంపీ ఎవరు? ఇదే మిథున్ రెడ్డి గారు కదా. అప్పుడు ఎమ్మెల్యే ఎవరు? ఇదే మంత్రి గారుగా చేశారు కదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. మరి అప్పుడు ప్రజా సమస్యలకు సంబంధించి ఎన్నిసార్లు సమీక్షా సమావేశాలు నిర్వహించారు? ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చి గట్టిగా 20 రోజులు కూడా అవ్వలేదు, ఇప్పుడే ప్రజా సమస్యలపైన తెలుసుకుంటున్నామంటే ఈ గత 5 ఏళ్లలో ప్రజా సమస్యలు తీర్చలేకపోయారా, లేదు అప్పుడు తీరికలేదా ఏంటి అని కూడా ప్రశ్నలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఇప్పుడు ఏదైతే chandrababu నాయుడు గారు, peddireddy ramachandra reddy గారు, మరి వీరిరువురు మరి ఏ విధంగా చేశారని మీకు అర్థమవుతుంది కదా. chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చారంటే మాత్రం ఇక ఆయన మామూలుగా తెలియదు ఏం కాదు కదా, వర్క్ మైండెడ్ పర్సన్ అనమాట. 24 గంటలు అది చేయాలా ఇది చేయాలా, సమీక్షా సమావేశాలు, వీడియో కాన్ఫరెన్సులు, అధికారులతో మీటింగులు, ప్రాజెక్టు పరిశీలనలు ఇవే చేస్తూ ఉంటారు. కానీ ఆయన కక్షపూరిత ధోరణిగా వ్యవహరించే సమయం ఎక్కడ ఉంది? అలా చేస్తే chandrababu నాయుడు గారిని ఎన్నిసార్లు ఓడిపోవడం, గెలిచినా ఓడిపోయిన తర్వాత మళ్ళీ గెలవడం, ఇట్లా ఎన్నిసార్లు జరుగుతుంది? అంతే కదా. ఒకసారి ఇప్పుడు మీరు కనుక గమనిస్తే chandrababu నాయుడు గారి ప్రస్తావన తీసుకోండి.
సరే, 2 సార్లు కంటిన్యూగా సీఎంగా చేశారు. ఆ తర్వాత 2 సార్లు కంటిన్యూగా ఓడిపోయారు. ఆ తర్వాత మూడోసారి మరలా అయ్యారు. ఆ తర్వాత వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు మరలా అంతకంటే సానుకూలత వచ్చింది కదా. సో అప్పుడు chandrababu నాయుడు గారి పట్ల ఏ విధంగా ఉంది? ఆ వ్యతిరేకతను కూడా సానుకూలంగా ఆయన మార్చుకోగలుగుతున్నాడంటే ఏంటి అంటే ప్రజలకు ఆ నమ్మకం ఉంది, ఓకే chandrababu నాయుడు గారు వస్తే ఇంకా బెటర్గా చేస్తారేమో అని చెప్పేసి అనే భావన ఉంటుంది కదా. సో ఇప్పుడు 19 తర్వాత అంటే ఏదైతే 24 19, 24 మధ్యలో ఆయన ఫేస్ చేసిన విషయాలు కావచ్చు, హర్డిల్స్ కావచ్చు, అవన్నీ చూసిన తర్వాత ప్రజలకి chandrababu నాయుడు గారిని మిస్ అవుతున్నాము, ఖచ్చితంగా ఆయన్ని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చెయ్యాలి అనే భావన ప్రతి ఒక్కరిలో కలిగింది. కాబట్టి ఇక్కడ కూడా గుర్తుంచుకోండి, ప్రాంతాలు లేకపోతే కులాలు వీటన్నిటిని ప్రక్కకు తోసేశారు. రాయలసీమ ఏంటి, కోస్టల్ ఏంటి, ఉత్తరాంధ్ర ఏంటి, ప్రతి చోట కూడా కూటమి అభ్యర్థి గెలుపొందారు. ఎక్కడక్కడ చెదురుముదురుగా ఏది అరకు కావచ్చు, పాడేరు కావచ్చు, లేదా ఈ ప్రకాశం జిల్లాలో ఎర్రగొండపాలెం కావచ్చు, దర్శి కావచ్చు, లేదా ఇక్కడ తంబళపల్లి కావచ్చు, పుంగునూరు కావచ్చు, ఇట్లా చెదురుముదురుగా అక్కడక్కడ మాత్రమే వైసీపీ గెలుపొందింది. దానికి కూడా అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఏంటి అంటే chandrababu నాయుడు గారు వర్సెస్ ఇంకెవరైనా సరే ఎవరిని తీసుకున్నా కానీ ఏ విధంగా ఉంది అనేది ఒకసారి పరిశీలించుకోండి. ఒక్క రాజశేఖర రెడ్డి గారు మాత్రం ప్రజాభిమానం పొందగలిగిన నాయకుడు, ఏది chandrababu నాయుడు గారితో పాటు సమకాలికుల్లో అంత విధంగా వాళ్ళిద్దరి మధ్య కూడా రాజకీయం ఏ విధంగా ఉండేది, చాలా హుందాతనంగా ఉండేది. సో అటువంటిది కాస్త ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఇక ఒకరి మీద ఒకరు కత్తులు కర్రలు నూరుకునే పరిస్థితికి తీసుకొచ్చారు. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి కదా chandrababu నాయుడు గారు, ఆయననే ఆ విధంగా రాళ్లదాడి అటాకులు చేశారు అంటే ఏం చెప్పాలి? మరి అదే ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారు, మరి ఈయన మాజీ మంత్రిగా ఉన్నారు కదా, అటాక్ చేయాలి అనుకున్నా కక్షపూరితంగా వ్యవహరించాలి అనుకుంటే పెద్ద విషయం ఏం కాదు. కానీ అలా చేస్తారా? చేయరు. అదే chandrababu నాయుడు గారి దగ్గర ఉన్న అది మైనస్ అనుకోండి, వేరే అనుకోండి, ఏదన్నా కానివ్వండి, tdp కార్యకర్తలు ఇక్కడే చాలా వరకు నిరుత్సాహంగా ఉంటున్నారు. ఏంటి అంటే chandrababu నాయుడు గారి పైన ఇంత ఇదిగా వ్యవహరించినప్పుడు tdp కార్యకర్తలందరూ కూడా రగిలిపోయారు. సరే అవకాశం వచ్చినప్పుడు చూపిద్దాం అన్నట్టుగా. సో ఇప్పుడు chandrababu నాయుడు గారు ఏమన్నారు, హుందాతనంగా ఉందా, మనకి ఎట్లాంటి ఏమొద్దు, ప్రజలు, పరిపాలన, అభివృద్ధి ఇది మాత్రమే చూద్దాం అని చెప్పేసి అన్నారు. దీనివలన కూడా tdpలోని కొంతమంది కేడర్ అసంతృప్తిగా ఉన్నారు. ఇదిగో మా బాబు గారు ఎలాగే ఉంటారు. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా రాయలసీమ వెళ్ళినప్పుడు సాక్షాత్తు అనంతపూర్ జిల్లాలో కానీ చిత్తూరు జిల్లాలో కానీ పర్యటించినప్పుడు తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్ కేడర్ కూడా chandrababu నాయుడు గారి పట్ల కొంత అసంతృప్తిని కూడా వ్యక్తపరిచారు. ఏంటి అంటే chandrababu నాయుడు గారు మనకెందుకు ఈ గొడవలు వద్దు, ఏం వద్దు, ప్రశాంతంగా ఉందాం, ఏదో చేసుకుంటే చేసుకొని ఏదో అన్నట్టుగా ఉంటారు అని చెప్పేసి అన్నారు. నేను అదే చెప్పాను అనమాట. chandrababu నాయుడు గారు ఏంటి అంటే ఆయన కొంచెం హుందాతనంగా ఏ కాడికి రాష్ట్రం భవిష్యత్తు ఇదే పని మీద ఉంటారులే కానీ సార్ కక్షపూరిత ధోరణులు, కక్ష రాజకీయాలు అనేవి మాత్రం కరెక్ట్గా ప్రజలకు కావాల్సింది అది కాదు కదా. మంచి పరిపాలన కావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, యువతకు ఉపాధి దొరకాలి, ఇదే కదా, అంతకుమించి ఇంకేం కావాలి? సో chandrababu నాయుడు గారు అంత ముందు చూపుతూ ఉంటారు. ఎందుకంటే పెట్టుబడిదారులు రావాలంటే ఈ కక్షలు, గొడవలు, కార్పణ్యాలు జరుగుతూ ఉంటే పెట్టుబడిదారులు ఎవరు వస్తారు? వాళ్ళు రాకపోతే ఉపాధి ఎక్కడి నుంచి వస్తుంది? ఇవన్నీ లేకపోతే ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది రాష్ట్రానికి?
సో ఇదే విధానంలో వైసీపీ కూడా అవలంబించి ఉంటే ఈ యొక్క గొడవలో కక్షపూరిత ధోరణిలో రెండింటిని ప్రక్కన పెట్టేసి పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేసి ఉండి ఇవాళ ఇటువంటి ఫలితాలు వైసీపీకి ఎదురయ్యే కాదు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే chandrababu నాయుడు గారు వర్సెస్ పెద్దిరెడ్డి గారు. యాక్చువల్గా chandrababu నాయుడు గారు ఆయనకున్న ముందు చూపు కావచ్చు, సో దానివలన ఆయన చేసిన విధానం ఎలా ఉంది అనేది ప్రజలకు తెలుసు. అలాగే పెద్దిరెడ్డి గారు ఏం తక్కువ క్యాండిడేట్ కాదు. ఆయన నియోజకవర్గంలో ఆ జిల్లాలో చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాల్లో మాత్రం మంచి పట్టుంది, ఆయన కూడా ప్రజలకు అందుబాటులోనే ఉంటారు, కాదనట్ల. కాకపోతే ఈ దూకుడు వ్యవహారం ఉంది చూశారు, ఏదైతే ఇప్పుడు బీసీవై అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారి పైన కానీ, చల్లాబాబు గారి పైన కానీ, లేదా ఇద్దరు ఎవరో సైకిల్ మీద యాత్ర చేస్తే chandrababu నాయుడు గారు అనుకూలంగా త్వరగా బెయిల్ రావాలని, ఆ సమయంలో ఆయన జైలు నుంచి బయటికి రావాలని చేస్తే వాళ్ళపైన చేసిన దౌష్ట్యం కావచ్చు, ఇవన్నీ చూస్తే మరి ఎవరు ఏ విధంగా వ్యవహరించారో ప్రజలు క్లియర్గా తేట తెలమవుతుంది. మొత్తం మీద చెప్పాలి అంటే ఈ వైరం అనేది ఈనాటిది కాదు, 50 ఏళ్ల నాటిది. సో అప్పటి నుంచి ఈ విధంగా కొనసాగుతుంది. సో ఆ శివ సినిమా అని చెప్పేసి అన్నామంటే దాంట్లో హీరో ఎవరు, విలన్ ఎవరు అనే డౌట్లు కూడా మీకు రావచ్చు. సో ఇప్పుడు నేను చెప్పిన తర్వాత హీరో ఎవరు, విలన్ ఎవరు అనేది మీరే నిర్ణయించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా శివ సినిమాని తలపించే బాబు గారు పెద్దిరెడ్డిల మధ్య ఏదైతే ఉందో ఆ కథ, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.